जय जय मु भरत मात जय मुनि कुगन्माता ई जगान साटी यव्वरे ओय मनी साटी एवरे ओ जय मु जय मु भरत मात जय मुनि जगन्माता ई जगान साटी अव्वरे ओय मनी खुजान साटी एवरे ओ, ओ मनी खु గంగ యమున గోదారి సింధు కృష్ణ కావేరీ భద్ర తపదీ నర్మద పెన్నా యమున గోదారి సింధు కృష్ణ కావేరీ బ్రహ్మపుత్ర తుంగభద్రపతి నర్మద పెన్నా పొంగి పొరలే తరంగాలు నీ మెడలో హారాలు పొంగి పొరలే తరంగాలు నీ మెడలో హారాలు జీవనదులగన్న తల్లివే ఓఎం మనీవు జీవన దులగన్న తల్లివే ఓఎం నీవు జయము జయము భరత మాత జయము నీకు జగన్మాత ఈ జగాన సాటి ఎవ్వరే ఓఎం నీకు ఈ జగాన సాటి ఎవ్వరే ఓఎం నీకు హిమవింధ్యా పర్వతాలు దేవతలకు నిలయాలు దట్టమైన అరణ్యాలు మహామునుల స్థావరాలు హిమవింధ్యా పర్వతాలు దేవతలకు నిలయాలు దట్టమైన అరణ్యాలు మహామునుల స్థావరాలు పసిడి పంట క్షేత్రాలు ఖనిజాలు పసిడి పంట క్షేత్రాలు ఖనిజాలు నిజముగ నువ్వు రత్న గర్భవే ఓయమ్మ నీవు నిజముగ నువ్వు జయము భరతమాత జయము నీకు జగన్మాత ఈ జగాన సాటి ఎవ్వరే ఓయమ్మ నీకు లోకమంత చీకటిలో తల్లడిల్లుతున్నప్పుడు నాగరికత లేని నరులు పామరులై ఉన్నప్పుడు లోకమంత చీకటిలో తల్లడిల్లుతున్నప్పుడు నాగరికత లేక నరులు పామరులై ఉన్నప్పుడు వేదాలను వెలికి తెచ్చి జ్ఞాన భిక్ష పెట్టినావు వేదాలను వెలికి తెచ్చి జ్ఞాన భిక్ష పెట్టినావు నిజముగ నువ్వు జగద్గురువువే ఓయమ్మ నీవు నిజముగ నువ్వు జగద్గురువువే ఓయమ్మ నీవు जय मु जयमु भरत माता जय नी को जगन्माता ई जगान साटी यव्वरे ओ एम मनी को ई जगान साटी यव्वरे ओ जय मनी जय जयमु भरत माता जय नी कु जगन्माता जय मु जयमु भरत माता जय नी कु जगन्माता भरत माता की जय